అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఫూల్ మఖానా తామర గింజలు స్నాక్స్ చేస్తున్నానండి. ముందుగా ఒక స్పూన్ బటర్ వేస్తున్నానండి. బటర్ కరిగిపోగానే ఒక 2 కప్పులు తామర గింజలు తీసుకున్నానండి. ఫూల్ మఖానా ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొంచెం ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ ఫ్లేము మీడియంలో పెట్టుకోవాలండి. ఇవి కొంచెం మెత్తగా ఉంటాయండి. కొంచెం క్రైసీగా ఉండటానికి ఇలా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం బటర్తో చేస్తున్నానండి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా క్రంచీ క్రంచీగా అవ్వాలండి. ఇది తీసేస్తాను. తీసి పక్కకు పెట్టుకోవాలండి. తీసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూను బటర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం కారం వేసుకోవాలండి. కొంచెము సాల్ట్ వేసుకోవాలండి తగినంత. పావు టీ స్పూను పసుపు, అర టీ స్పూను కారము, అర టీ స్పూను సాల్ట్ అండి.
గ్యాస్ ఫ్లేమ్ సిమ్లో ఉంచానండి. ఇప్పుడు ఇందులో తామర గింజలు వేసుకోవాలండి. కలుపుకోవాలి. క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. 2 కప్పులే కాబట్టి తక్కువ వేసాను. నేను సింపుల్గా చేస్తున్నానండి, ఇందులో ఏమి మసాలాలు వేయట్లేను. వేసుకోవాలంటే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు వేరే బౌల్లో ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నానండి సన్నగా. ఒకటి ఒకటి టమాటా అండి, టమాటా ముక్కలు సన్నవి కట్ చేసుకున్నాను. కొంచెము కొత్తిమీర అండి. కలుపుకోవాలండి. కొన్ని పల్లి గింజలు వేస్తున్నానండి, గుప్పెడంత పల్లి గింజలు. పల్లి గింజలు ఫ్రై అయ్యాయండి, తీసేస్తున్నాను. ఫ్రై చేసిన పల్లి గింజలు వేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు కొంచెం వేసుకోవాలి, బాగుంటుందండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. తామర గింజలు వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ చెక్క కొంచెం పిండుకోవాలండి. పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. కలుపుకోవాలి.
రుచికరమైన స్నాక్స్ Fool Makhana రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకొని తినండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించుకోండి. హెల్తీగా ఉండే ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తినండి.